హాయ్ అందరికీ నమస్తే. ఇక మేము tirupati వెళ్ళిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఇక కింద zoo ఉంది అన్నారు tirupatiలో, మేము చూద్దాము అనేసి వెళ్దాం. ఆసియా ఖండంలోనే రెండవ అతిపెద్ద జంతు ప్రదర్శనశాల అంట. ఐదు పాయింట్ అంటే ఐదున్నర ఎకరాలకు ఉంది. ఇక ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ వచ్చేసి ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను, చూసేసేయండి. ఇక చూపిస్తున్నాను చూడండి, ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇదే అనమాట మెయిన్ ఎంట్రన్స్. మనకి ఇలా ఉంటుంది బయట, చాలా బాగుంది. ఇంకా లోపలికి వెళ్ళాము. ఇంకా ఏముంటుందో ఏమో, ఐదున్నర ఎకరాలు కదా ఉండేది ఇదంతా, చూద్దాం అనేసి ఇంకా లోపలికి వెళ్ళాము.
స్కూటీ
ఇక్కడ వెళ్ళగానే ఇది సైకిల్స్, స్కూటర్స్ ఇవి రెంట్కి ఇస్తారంట. పర్ అవర్ ఇంత అని ఉంటుంది. డిస్ప్లే చేశాను కదా ఫస్ట్లోనే, చూసేయండి ఒకసారి. ఇక వెళ్ళగానే బయట ఏమో వావ్ అన్నట్టు ఉంది. ఇక్కడ నాకు చా అన్నిటికంటే చాలా నచ్చింది చూడండి, మూడు నామాలు, ఏడుకొండల వాడివి మూడు నామాలు అయితే ఎంత బాగా డిజైన్ చేశారంటే నాకు చాలా నచ్చింది ఇక్కడ. ఇంకా ఇది కూడా టీటీడీకి సంబంధించిందే అంట.
ಸ್ಕೂಟಿ ಬ್ಯಾಗ್ಲೆ
ఇంకా ఇక్కడ ఏమేమి జంతువులు ఉన్నాయో అన్నీ చూసేద్దాము అనేసి ఇంకా వెళ్ళాము లోపలికి. వెళ్తూ వెళ్తూ ఫస్ట్ స్టార్టింగ్ అయితే ఇక్కడ చూస్తున్నారు కదా, మా కొండ చిలువ కోతి, కోతి అనుకుంటాను, ఏదో వెరైటీ వెరైటీ టైప్స్ ఆఫ్ అన్నీ ఉన్నాయి. నాకైతే పర్లేదు. ఇంకా లోపల ఇంకా చాలా బాగుంటాయేమో. ఇంకా సింహాలు, పులులు అన్ని.
ఎత్తుకో ఇంకా
సింహాలు అయితే ఒక పది అని చూసా గూగుల్లో సెర్చ్ చేస్తే tirupati zooలో ఏమేమి ఉన్నాయి అనేసి. ఇంకా సింహాలు అయితే ఒక పది సింహాలు ఉంటాయి చూడొచ్చు అని అందులో ఉన్నింది. నేను చూసాను, సరేలే చూద్దాం అనేసి వెళ్ళాము లోపలికి. చూడండి మాతో పాటు మీరు కూడా.
లయన్ సఫారీ
ఇంకా ఇక్కడ అవ్వదు, ఇంకా ఐదున్నర ఎకరాలు ఉందంట కదా, ఇదంతా తిరగాలంటే నడుచుకొని వెళ్ళాలంటే అవ్వదు కదా అసలు టైమింగ్ మనకు.
చిని ఇడ చిని
మార్నింగ్ ఏదో ఎయిట్కి ఓపెనింగ్ కదా, ఎయిట్కి వచ్చింటే కనుక మేము ఫైవ్ వరకు ఉండొచ్చు అయింది. అందుకు ఇంకా వన్ అవర్ మాత్రమే ఉంది. మేము ఫోర్కి వెళ్ళాము ఇక్కడికి. అందుకు ఇక రెంట్కి స్కూటీలు అయితే తీసుకున్నాము, ఇవి ఛార్జింగ్ స్కూటీలు.
ಅಲ್ಲಲ್ಲ ಹಂಗ್ ನಿಲ್ಸೋದು, ಹಂಗ್ ನೋಡ್ಕೊಂಬಂದು ಹೋಗೋದು.
ఇద్దరిద్దరు వెళ్ళామన్నమాట అన్నీ చూసుకుంటూ. చూడండి ఇది దున్నపోతు, దున్నపోత ఏదో, సారీ నాకు తెలీదు సరిగా.
అవన్నీ
ఇంకా వెళ్ళగానే ఇంకా ఇక్కడ ఏదో ఉంది చూడండి, ఏదంటారు, జడల బర్రె అనుకుంటా ఏదో, మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఏమంటారు ఏంటివి అనేది.
అడవి దున్న. ఇక్కడ ఏమీ లేదు.
ఇంకా ఇక్కడ చాలా దూరం వెళ్తే ఇంకా జ్యూస్లు ఇట్లా షాప్ ఉంది.
వార్
ఇంకా వెళ్తానే టైగర్ చూసేసాము. దీంట్లో కూడా ఎన్ని రకాల పులులు ఉన్నాయంటే దీంట్లో టైగర్స్ ఒక మూడు రకాలు అనుకుంటా, మూడు రకాల పులులు చూసాము.
చిన్ని పులి.
నాకు తెలిసింది నార్మల్గా పులి ఒకటే నాకు తెలిసి. దాంట్లో వైట్ టైగరు, ఇంకా ఏది ఏదో ఉంటాయి సంథింగ్. చూడండి ఇక్కడైతే ఇది ఇదైతే మా పర్లేదు బాగా చూసాము దీన్ని.
ఏం రా ఇక్కడ ఉండేది?
ఇంకా మా పిల్లలైతే మంచి హుషారుగా వెళ్తున్నారు.
టైగర్.
వీటినైతే ఫుల్ బందోబస్తుగా బంధించేశారు. పాపం అవి ఎట్లుంటాయో ఏంటో అసలుకి. ఇంక చూడండి అది ఏదో చిన్న గుహలాగా ఉంది కదా, దాంట్లో ఉంటాయి అనుకుంటాను.
అమ్మా దాని లోపల ఏ ಇದ್ರೊಳಗು ಏನೋ ಐತ್ ಕಣೋ.
ఇవి తినడానికి అన్నీ వాళ్ళే పెడుతూ ఉంటారు.
ఏదో నాకైతే ఇట్లా పాపం అడవిలో ఉండే వా- వాటిని తీసుకొచ్చి ఇక్కడ బంధించినారంటే ఏదో కొంచెం బాధ వేసింది. చాలా డల్గా ఉన్నాయి అసలు అవి. చూడండి, మా అదృష్టం ఏంటో ఇవి చూడాలని వచ్చినాము, అవి ఏమో పడుకొనే ఉన్నాయి. కానీ ఇది మాత్రం మంచిగా వాటర్ అనుకుంటా అక్కడ ఉండేది, దాంట్లో కూర్చొనింది.
అమ్మో అమ్మో
ఎందుకో తెలీదు, ఆ, దాన్ని బట్టి అది ఎవరినో చూసినట్టుగా లేచి ఇలా ముందుకు వెళ్ళిపోతుంది. ఇంకా ఇక్కడ నుంచి ఎందుకో రన్నింగ్ చేసింది అది. దీనికి ఏమైనా బాగా ట్రైనింగ్ ఇచ్చారేమో అనిపిస్తుంది నాకు. ప్రతి ఒక్క జంతువు ఇక్కడ నుంచి అక్కడికి మనం వాకింగ్ చేస్తాం కదా, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళాలి అనేసి అలా అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి, ఇటు సైడ్ నుంచి అటు సైడ్కి అలా అనేలాగా వాకింగ్ చేస్తూ ఉన్నట్టు ఉంటాయి అంతే. నువ్వు ఎంతసేపు అన్నా చూడండి అంతే. అవి నేనేమో ఏమన్నా ఇవి బొమ్మలు ఏమన్నా తెచ్చిపెట్టారా అనిపించింది నాకు. చూడండి, పది సింహాలు అన్నారు.
ಹೆಂಗ್ ಗೊತ್ತದು?
ఇక్కడ చూస్తే ఒకటే సింహం ఉంది. ఇది మీకు కనిపిస్తుందా? నాకే కనిపించలేదు, ఇంకా కెమెరాలో ఇంకేం కనిపించి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇదైతే నేను అసలు ఏంది చూసానో ఏమో, సింహాలు చిన్నది అనుకుంటాను, పాపం అది డల్గా ఉంది, చాలా దూరంగా ఉంది. ఇది మాత్రం సూపర్గా చూసాము, వైట్ టైగర్. అబ్బా ఏముందో అసలు కదా. అది ఇది త్రిబుల్ ఆర్ మూవీలో ఎన్టీఆర్ని వేటాడుతుంది కదా, సేమ్ అలా ఉంది ఇది చూడ్డానికి. నేనైతే బాగా చూసాము దీన్ని. ఎంత డల్గా ఉన్నాయో పాపం అవి. మమ్మల్ని చూసినా కూడా ఏమీ దానికి ఉలుకు ఏమీ లేదు. ఊరికే దాన్ని మట్టి కదు పోతుంది వస్తుంది, ఊరికే సైలెంట్గా పోతూ ఉంది. ఇంకా మా పాప అయితే ఇటు చిన్న పాప చిన్నికైతే వన్ ఇయర్ ఉంది కదా, ఇవన్నీ చూపిస్తుంటే అదేమో పిల్లి అనుకునిందో ఏమో ఉష్ ఉష్ అంటుంది. నాకైతే నవ్వు వచ్చేసింది. ఇంకా ఇక్కడ నుంచి ఇక్కడికి
ఒక ఎయిటీ పర్సెంట్ అయిపోయింది.
ఇంకా ఏమున్నాయి ఇంకా ఏమున్నాయి అని చూడ్డానికి వెళ్ళాము. ఇక్కడ అండర్ మెయింటెనెన్స్ ఉత్త ఇదే ఉందండి.
అండర్
చూసింది మాత్రం పులులు చూసాము, ఒక చిన్న సింహం, అది సరిగా కనిపించలేదు. ఇంకా బర్డ్స్ పక్షులు ఉన్నాయంటే అక్కడికి వెళ్ళలేదు, ఎందుకు టైం పాస్ అయిపో టైం వేస్ట్ అయిపోతుంది.
నక్కల యాత్రగా
ఫాస్ట్గా అన్నీ చూద్దాము, ఇంకా పెద్ద పెద్దవి ఏమన్నా మనం చూడకుండా ఉంటాయి కదా అవి చూద్దాము అని వెళ్ళాము. ఇక్కడ ఏదో కుక్క అంట, అది ఇక వైల్డ్ వైల్డ్ డాగ్ రేస్ కుక్క అంట, అది కూడా బయటికి రాలేదు మేము చూద్దాము అనుకుంటే.
రేసు కుక్క అంట. ఇక్కడ రేసు కుక్కనే లేదు, కుక్కనే లేదు, ఎక్కడ పోయిందో తెలీదు.
ఇంకా ఇక్కడ అయిపోగానే ఇంకా ముందుకు వెళ్ళాం, వేరే ఇంకా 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 ఏమున్నాయి అన్నట్టు చూడ్డానికి వెళ్ళాం.
బుజ్జమ్మ, కుక్క అంటే ఎక్కడుంది అక్కడ? నాకు కనిపించలేదు, నీకేమన్నా కనిపించిందా? ఎలిఫెంట్స్ ఉన్నాయంట, పదండి వెళ్దాం.
పాపం మా పిల్లలు ఇంకా ఏమేమో ఉంటాయి చూద్దామన్నారు అన్నట్టు వచ్చారు.
అయ్యే
ఇక్కడ ఇది చూస్తున్నారు కదా ఎలుగుబంటి, అది ఎంతసేపు నిలబడినా కూడా అది ఏం చేస్తుందో తెలీదు, దాని లోపలే ఉంది, అట్లే ఉంది.
యాతన తింటా అయితేనో అది.
ఎంతసేపు అని చూస్తాం, ఇంకా టైం అయిపోతుంది అని ఇంకా పక్కనకి వెళ్తే చూడండి పాము. అమ్మ నాకు పాములు చూస్తే చాలా భయం.
అగో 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 ఇక్కడ వెళ్ళైతే
ఒంటి మీద ఉండే ఇట్లా ఏంటది ఒక్కసారిగా ఒళ్ళంతా జుమ్ అంటారు నాకు పాములు చూస్తే అట్లా అయిపోతుంది.
ఏ వెళ్ళి అదా అదా
ఇవి ఏమో ఏనుగులు, నీటి ఏనుగులంట. ఇవి నీటి ఏనుగులంట, నీటిలోనే ఉన్నాయి, తలలు మాత్రం కనిపిస్తున్నాయి అంతే. పాపం ఆ వాటర్ అయితే ఎంత గలీజ్ అయిపోయిందో. బయట బోర్డులో పెట్టినన్ని జంతువులు ఉన్నాయా లేకుంటే మాకే టైం సరిపోలేదా చూడడానికి అన్ని అనేది అయితే మాకు అర్థం కాలేదు. జూలోకి ఎంటర్ కావాలంటే పెద్దలకి సెవెంటీ, చిన్నపిల్లలకి థర్టీనో ఫిఫ్టీనో ఉంటుంది. ఇంకా మనకి సైకిల్ కానీ స్కూటర్ కానీ ఇవన్నీ కావాలంటే సపరేట్ చార్జెస్ ఇవన్నీ ఉంటాయి మనకు.
ఇక ఇలాంటివన్నీ
ఇంకా మనం స్కూటీ సైకిల్ కూడా ఉంటాయి రెంట్కి, అవి వద్దు అనుకుంటే దాంట్లో కూడా తీసుకెళ్తారు.
ఏ
ఫైనల్గా ఏనుగులు అయితే చూసాము. ఏనుగులు అయితే ఏదో డ్యాన్స్ చేస్తున్నట్టు ఉన్నాయి, చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఒక మూడు నాలుగు ఏనుగులు అయితే ఉన్నాయి ఇక్కడ. ఫైనల్గా లాస్ట్ ఏనుగులు చూసేసాము. ఇంకా ఏదైనా ఉంది అనుకొని వెళ్ళాము, ఇంకా ఏమీ లేవు. మా చిన్నీకైతే అన్నిటికంటే నచ్చింది ఏనుగులు.
బాయ్ బాయ్
ఇక్కడ నుంచి నేను రానంటే రాను అని టైట్గా పట్టేసుకునింది.
బాయ్, మేము వెళ్తున్నాం, బాయ్.
వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఏదో అందరూ వెళ్తూ ఉంటే చూద్దాం అనేసి వెళ్ళాము. మొసళ్ళు ఉన్నాయంట, కానీ మాకైతే కనిపించలేదు, నీళ్ళలోనే ఉన్నాయి. మొసలికి బదులు ఏదో చిన్న పక్షి చూసాం. ఫైనల్గా ఇక్కడ బర్డ్స్ ఉన్నాయి, చూడటం మర్చిపోయినాము, నీటి పక్షులంట, అందుకు చూద్దాం అనేసి వెళ్ళాము. ఇక్కడైతే కొన్ని పక్షులు మాత్రం గాలో బాగా ఎగురుతూ ఉన్నాయి. మాతో పాటు మీరు కూడా zoo చూసేశారు కదా, ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
పట్టుకో ఇక పట్టుకో ఒక నిమిషం.
See you in the next video.
ఆ?
Bye. Thank you for watching.